ఖబర్దార్ కేసిఆర్, మాదిగలను రాజకీయంగా ఆర్థికంగా అణచివేస్తున్న కేసీఆర్ను బొంద పెడతాం. వరంగల్లోని ఓ ప్రైవేటు హోటల్లో ఎంఆర్పీఎస్ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఆర్పీఎస్ కోర్ కమిటీ సభ్యులు దళితరత్న కేదాసి మోహన్ కేసీఆర్ను హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రంలో మాదిగల జనాభా ప్రాతిపదికన ప్రకారం పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ సీట్లు మాదిగలకే కేటాయించాలని రాష్ట్రంలో ఉన్న మాదిగలంతా ముక్తకంఠంతో చెప్తున్న టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ దొర అహంకారంతో మాదిగలను రాజకీయంగా ఆర్థికంగా అణచివేస్తూ, అదేవిధంగా గత 10 సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కూడా మాదిగలను రాజకీయంగా ఆర్థికంగా అణచివేతకు గురిచేస్తున్నాడు. రాష్ట్రంలో 70 లక్షల జనాభా కలిగి ఉన్న మాదిగలను ఆర్థికంగా రాజకీయంగా మోసం చేస్తున్న కేసీఆర్ ఇకనైనా పద్ధతి మార్చుకుని వరంగల్ ఎంపీ స్థానం మాదిగలకే కేటాయించాలి. లేని యెడల ఈ పార్లమెంటు ఎలక్షన్లో బొంద పెడతామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు మెట్టుపల్లి కొమరయ్య, రాష్ట్ర నాయకులు బొట్ల రమేష్, వరంగల్ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వక్కల కుమార్, జిల్లా నాయకులు ఎర్రోళ్ల సుదర్శన్, జిల్లా నాయకులు వేల్పుల ఆంజనేయులు, జిల్లా నాయకులు కాగిత ప్రసాద్, జిల్లా నాయకులు నమిళ్ల కల్మెంట్, గ్రేటర్ వరంగల్ విలీన గ్రామాల అధ్యక్షుడు ల్యాదల్ల ఆనందం, గీసుకొండ మండల అధ్యక్షులు బరిగల యాకోబు తదితరులు పాల్గొన్నారు.
కేసిఆర్ telangana రాష్ట్రంలో మాదిగలను ఆర్థికంగా రాజకీయంగా అణచివేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ను వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో బొంద పెడతామని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. మరి ఇక పోతే telangana రాష్ట్రంలో మాదిగల జనాభా ప్రాతిపదికన రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంటు ఎస్సీ నియోజకవర్గాల్లో ఎంపీ సీట్లను మాదిగలకే కేటాయించాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్నటువంటి 70 లక్షల మంది జనాభాతో మేమందరం కూడా ముక్త కంఠంతో రాజకీయ పార్టీలను మేము విన్నవించుకుంటున్నా కూడా అలాంటి మేము ఇచ్చేటువంటి విన్నపాలను ఏ రకంగా కూడా లెక్క చేయకుండా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు వరంగల్ పార్లమెంట్ ఎంపీ స్థానాన్ని మరి మాదిగ ఉపకులమైనటువంటి కడియం కావ్య కేటాయించి మరి మాదిగల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఉన్నది. కాబట్టి గత 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ అప్పుడు కూడా మాదిగలు రాజకీయంగా ఆర్థికంగా అణిచివేసినాడు. మరి ఇప్పుడు కూడా అదే ధోరణిలో దుర అహంకారంతో ముందుకు పోతున్నటువంటి కేసీఆర్ ఇకనైనా మీరు మీ నిర్ణయాన్ని మార్చుకొని మాదిగలకే ఎంపీ టికెట్ కేటాయించకపోతే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలమంతా కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ telangana భవన్ను ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. జై మాదిగ, జై భీమ్, జై మాదిగ.